ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
Welcome to SumanTV. Hanamkonda వరంగల్కు అతి దగ్గర ఉన్నటువంటి ఐనవోలులో ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్స్ ఉంది. నిజంగా ఆ రిసార్ట్స్ ఒక పదహారు ఎకరాల ప్రకృతిలో అంటే మామిడి తోటలో ఉన్నటువంటి రిసార్ట్స్ అని చెప్పొచ్చు. ఒకటిన్నర ఎకరాలకు సంబంధించి రిసార్ట్స్ లో ఒక అద్భుతమైనటువంటి సదుపాయాలు కల్పించాడు ఈ రిసార్ట్స్ యజమాని. నిజంగా ఇంత మంచి రిసార్ట్స్ ను మనం చూస్తూనే చాలా కళ్ళల్లో ఆనందం వేస్తుంది. దీన్ని చూస్తే అంటే ప్రకృతిలో ఉన్నట్టే అనిపిస్తుంది ఇక్కడ. నిజంగా ఈ రిసార్ట్స్ అతి దగ్గరగా ఐనవోలుకు అతి దగ్గరలో ఉంది. ఈ రిసార్ట్స్ అధినేత చాలా మంచి సౌకర్యాలు కల్పిస్తున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి అంటే వరంగల్ హన్మకొండ నుంచి వచ్చే వారికి కాకుండా హైదరాబాద్ నుంచి వచ్చే వారికి కూడా సకల సదుపాయాలు కల్పిస్తున్నాడు. దానికి సంబంధించి అంటే ఈ ప్రకృతిలో ఈ మధ్యలో ఈ రిసార్ట్స్ ఉంది. అదే మనం చూస్తున్నాం, ఆ ఎస్వి కృషి రిసార్ట్స్. అద్భుతమైనటువంటి ఈ ప్రకృతిలో ఈ మామిడి తోటలో ఒక స్విమ్మింగ్ పూల్, అదేవిధంగా ఆ, అద్భుతంగా అంటే పల్లె ప్రకృతి కట్టు పడేలా అందులో ఉన్నటువంటి ఆ, గృహాలు కావచ్చు, అదేవిధంగా ఉండటానికి రూమ్స్ కావచ్చు, అదేవిధంగా పిల్లలు ఆడుకుంటానికి ఆట పరికరాలే కావచ్చు, లేదా ఫంక్షన్ చేసుకోవాలన్నా లేకుంటే కిట్టి పార్టీలు చేసుకోవాలన్నా కంపెనీ మీటింగ్స్ పెట్టుకోవాలన్నా నిజంగా ఇక్కడికి వస్తే మాత్రము ఒక్కరోజు కాదు ఒక వారం రోజుల్లో ఉండి పడేలా ఉండి వెళ్ళిపోవాలా అనిపిస్తుంది. ఎస్వి కృషి రిసార్ట్స్ లో ఎన్నో సదుపాయాలు ఎన్నో సౌకర్యాలు కలిగినటువంటి ఈ రిసార్ట్స్ మనం ఈ గేటు వద్ద ఉన్నాం. ఒక్కసారి మనం లోపలికి వెళ్ళి చూస్తే ఎన్నో అద్భుతాలు మనకు కనిపిస్తాయి. నిజంగా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఎటు చూసినా కూడా ప్రకృతిలో చూస్తున్నాం. ఒక ఒకవైపు చెట్ల మధ్యలో ఒక స్టేజ్, అలాగే పక్కనే అంటే ఆ గ్రామీణ వాతావరణం ఒట్టిపడేలా చూస్తున్నాం. అక్కడ పక్కన గృహాలు అంటే మనం ఉండటానికి కావచ్చు, అవంతా కూడా అంటే చిన్నపిల్లలు ఆడుకునే తందుకున్నటువంటి అంటే పరికరాలు ఇక్కడే ఉన్నాయి. అద్భుతంగా ఇక్కడ మొత్తం కూడా గ్రౌండ్ అంతా కూడా ఉంది. అంతే చెట్లతో అదే విధంగా ఆ గడ్డితో నిండి ఉంది. చూస్తున్నాం మనం అన్ని కూడా ఈ ఎస్వి కృషి రిసార్ట్స్ నిజంగా అద్భుతంగా అందిస్తుంది. మనం స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్నాం. నిజంగా స్విమ్మింగ్ పూల్ కూడా చిన్నపిల్లలు ఆడుకో చిన్నపిల్లలు స్విమ్మింగ్ చేయొచ్చు, అటు పెద్దవాళ్ళు స్విమ్మింగ్ చేయొచ్చు. ఎవరైనా కూడా స్విమ్మింగ్ చేసే విధానం ఇక్కడ ఎస్వి రిసార్ట్స్ అందిస్తుంది. స్విమ్మింగ్ చేసి మరీ మళ్ళీ జిమ్ కూడా చేసే సదుపాయం కూడా ఇక్కడ కల్పించింది. నిజంగా ఈ ఎస్వి కృషి రిసార్ట్స్ ఇంత అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ ఇస్తుందంటే చాలా ఆ గొప్ప విశేషం అని చెప్పవచ్చు.
ఎటు చూసినా ప్రకృతితో ఏ ఎక్కడ ఏ ఫంక్షన్ చేసుకున్నా కూడా, అంటే కిట్టి పార్టీసే కావచ్చు, అదేవిధంగా చిన్న చిన్న బర్త్డే పార్టీసే కావచ్చు, వివాహాలే కావచ్చు, ఎంత అంటే ఒక దాదాపు ఐదు వందల మంది వచ్చినా కూడా సరిపడే విధంగా అన్ని ఫెసిలిటీస్ ఇందులో ఉన్నాయి. ఇక సాయంత్రం వేళలో మాత్రం లైటింగ్స్ తో అద్భుతంగా మైమరిపించే విధంగా ఈ రిసార్ట్స్ ఉందని చెప్పవచ్చు. నిజంగా హన్మకొండ, వరంగల్ నుంచే కాకుండా హైదరాబాద్ నుంచి కూడా చాలా మంది ఇక్కడికి వస్తుంటారని చెప్పి మనతో యజమాని చెప్పారు. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చినటువంటి కొంతమంది మనతో చెప్పారు, అద్భుతంగా మామిడి తోటలో ఈ మధ్యలో ఇంత మంచి రిసోర్స్ ఉందని మేము ఎప్పుడు అనుకోలేదు, మేము ఒక రోజు వచ్చాము కానీ రెండు నుంచి మూడు రోజులు ఇక్కడే గడపాల్సి వచ్చిందని చెప్పి వాళ్ళు కూడా చెప్తున్నారు. నిజంగా దానికి సంబంధించి అంటే ఇక్కడ ఈ రిసార్ట్ లో మాత్రం అన్ని సదుపాయాలు అన్ని అంగులతో అద్భుతంగా తీర్చిదిద్దారు. ఎస్వి కృషి రిసార్ట్స్ లో అద్భుతం మరోటి ఏంటంటే చిన్న పిల్లలు ఆడుకునేటందుకు చూస్తున్నాం మనము. చిన్న అంటే ఊర్లలో అప్పట్లో తిరిగేటువంటి బండ్లని చెప్పొచ్చు. నిజంగా ఇంత అద్భుతంగా ఉంది. బండ్లలో పిల్లలు ఆడుకునే విధంగా, అదే విధంగా <clears throat> పిల్లలు ఆడుకునే అన్ని ఉయ్యాల కావచ్చు, ఆ ఇక్కడ మొత్తం కూడా తిరిగి ఇట్లా పిల్లలు కూర్చొని తిరిగేటందుకు, అదే విధంగా మొత్తం కూడా జా జారే విధంగా ఉండే ఇలాంటి అన్ని కూడా ఒక అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ ఇచ్చాడు పిల్లల కోసం. ఈ చ ప్రక్ ఈ ప్రకృతి మధ్యన ఆడుకునే విధంగా, అదే విధంగా పక్కనే గార్డెనింగ్, పక్కనే గోశాల, మొత్తం కూడా పక్షుల కిలకిల రాగాల మధ్య ఈ ఆట వస్తువులు ఉండడం పిల్లలకైతే నిజంగా మైమర్పు అని చెప్పవచ్చు. వీటి కోసమే పిల్లలు తాపత్రయ పడుతూ పడుతుంటారు, తల్లిదండ్రులు కోరుకుంటారు ఇలాంటివి కావాలని. అదే ఈ ఎస్వి కృషి రిసార్ట్స్ లో ఈ అవకాశం కల్పించారు యజమాని. మనం ఈ అద్భుతమైనటువంటి రిసార్ట్స్ లో ఉన్నాం. ఈ రిసార్ట్స్ అధినేత మనతో ఉన్నారు పోలేపల్లి రాజిరెడ్డి గారు. ఎందుకంటే ఇతని ఆలోచన చాలా గొప్పది. ఎందుకంటే ఈ రిసార్ట్స్ లో ఎటు చూసినా ప్రకృతి అందాల మధ్య ఈ రిసార్ట్స్ అతను కట్టడం జరిగింది. మరొకసారి అతనితో మాట్లాడదాం. Hi sir, how are you sir?
Fine.
అద్భుతమైనటువంటి రిసార్ట్స్, ఎటు చూసినా కూడా ప్రకృతితో నిండిపోయింది. నిజంగా ఈ రిసార్ట్స్ ఆలోచన ఎప్పుడు వచ్చింది సార్ మీకు?
ఈ రిసార్ట్ ఆలోచన అంటే మనకు ఈ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ఇది గోశాల ఉండేది. ఈ గోశాలకు కూడా ఎంతో మంది వచ్చి చూసి గోశాలలు అంటే ఆవులు బాగున్నాయి అది ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరు కూడా దానికి బాగా లైక్ చేసేవారు. ఈ గోశాల ఉండి కొన్ని వాటర్ ఉండి దీనికోసం వచ్చిన వాళ్ళు కూడా ఏమవుతుందంటే ఇక్కడ ఒక అకేషన్ ఏర్పాటు చేసుకొని చిన్న పార్టీ టైప్ చేసుకుందాం అన్న దాని మీద అందరూ కూడా అట్లనే వచ్చి ఉంటా అంటే ప్రతి ఒక్కరు కూడా మా ఫ్రెండ్స్ అయినాక రిలేషన్ వాళ్ళైనా కూడా ఇటుకు వస్తే వాతావరణం ఉంటుంది.
ఉమ్.
నువ్వు మీరు హైదరాబాద్లో ఎక్కువ రిసార్ట్ కట్టండి కట్టండి అని ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా అనుకుంటూ పోతా అంటే ఏ రిసార్ట్ మనం ఏం పోతాం, ఇక్కడేం నడుస్తుంది అనేది ఆలోచన మీద ఉన్నాం. ఇక లాస్ట్కి ఒక టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కడదాం అనేది ఆలోచనకు వచ్చేసినాం.
ఓకే ఓకే. ఉమ్.
టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఆల్రెడీ ఏప్రిల్ మే మేలో స్టార్ట్ చేసినాం.
ఉమ్.
ట్వంటీ త్రీ మేలో స్టార్ట్ చేసినాం. డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు టోటల్గా సిక్స్ మంత్స్ లోపల టోటల్గా కంప్లీట్ చేసేసి డిసెంబర్ థర్టీ ఫస్ట్కు ఓపెన్ చేసాం.
ఆహా, మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? స్విమ్మింగ్ పూల్స్, ఈ ఎన్విరాన్మెంట్ అంత ఇలా కట్టాలని అంత ఎట్లా?
ఈ ఆలోచన ప్రకారంగా ఒక ఫైవ్ సిక్స్ డేస్ హైదరాబాద్ నుండి ప్రతి ఒక్క రిసార్ట్, పెద్ద పెద్ద రిసార్ట్లు కంప్లీట్గా తిరిగి అక్కడ వాళ్ళతోటి ఆలోచన ఎట్లున్నది, ఎట్లా చేస్తే ఎట్లా వస్తుంది అన్నది ఒక ఐదారు ఫ్రెండ్స్ తోటి పోయి కంప్లీట్గా అక్కడనే ఉండి చూసుకుంటా స్కెచ్ చేసుకుంటూ ఫోటోలు తీసుకుంటూ వచ్చేసిన తర్వాత ఒకటి మనం కూడా ఈ టైప్ ఎట్లా కడితే ఎట్లా బాగుంటుంది అన్నది దాని మీద మనం ప్రొసీడ్ అయినాం.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే. అ- అంటే ఈ రిసార్ట్స్ లో ఎలాంటి ఫంక్షన్ చేసుకునే అవకాశం మీరు ఇస్తున్నారు?
ఈ రిసార్ట్ లో మీకు హల్దీ చేసుకోవచ్చు, సంగీత్ చేసుకోవచ్చు, మెహందీ చేసుకోవచ్చు, పెళ్లి మ్యారేజెస్ కూడా చేసుకోవచ్చు, సమ్ బర్త్డేస్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు.
ఉమ్.
ఎందుకంటే మనకు ప్లేస్ అనేది ఎక్కువ ఉన్నది కాబట్టి మే ఆల్రెడీ ఒకవేళ మ్యారేజ్ ఒక ఫస్ట్ టైం మనకు మ్యారేజ్ అయినప్పుడు సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చిండ్రు.
ఉమ్.
అంత చిన్న రిసార్ట్లో ఈ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్కి ఇబ్బంది అవుతుంది కదా అని ఆలోచన వచ్చిండే.
ఓకే.
లేదు లేదు అటువంటి ఆలోచన ఏం పెట్టుకోకండి, మీరు మీరు ఆల్రెడీ మీరు చేయండి, నేను కూడా ఆ రోజు ఉంటా.
ఉమ్.
ఏదన్నా అకేషన్ అయినప్పుడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను ఉంటా ఇక్కడ.
ఓకే ఓకే.
వాళ్ళకి ఏ సలహాలు కావాలన్నా సూచనలు కావాలన్నా మనం ఇచ్చేది అనుకుంటాం.
ఉమ్.
ఆడ కిచెన్ కాడ వంట చేసుకున్నారు.
ఉమ్.
అప్పటికే జనం three hundred four hundred members అయినా అక్కడ ఓన్లీ మనకు two hundred members capacity.
Okay okay.
అయితే బయట కూడా కొన్ని చైర్స్ అటు ఇటు వేసినాం.
ఉమ్.
ఇక బయట ఇబ్బంది లేదని బయట అక్కడ భోజనాలు పెట్టుకోవాలన్నాం. భోజనాలు పెట్టుకుంటే ఎక్కడ వాళ్ళు అక్కడ తిన్నారు.
ఓకే.
ఒక టూ అవర్స్లలో మొత్తం సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ కూడా ఎవరికి కూడా ఇంత ఇబ్బంది కలగకుండా వెళ్ళిపోయారు.
ఇబ్బంది కదా. అంటే ఫెసిలిటీస్ అన్ని ఇచ్చారు మీరు ఇక?
అన్ని అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి.
అన్ని ఫెసిలిటీ ఇచ్చారు. ఓకే ఓకే. ఉమ్. అంటే శని ఆదివారాల్లో బాగా వస్తారని తెలిసింది.
శని ఆదివారాలు హండ్రెడ్ పర్సెంట్ బుక్ అవుతా ఉంటుంది మనకు. ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చిన ఓసారి హైదరాబాద్ నుంచి కూడా వచ్చి బుక్ చేసుకుంటారు. రెండు రోజులు వాళ్ళే బుక్ చేసుకుంటారు శనివారాలు ఆదివారాలు.
ఓకే ఓకే.
ఎందుకంటే ఇది ప్రకృతి, పల్లె ప్రకృతి మనకు ఎట్లా ఉంటుందో మనము మన రిసార్ట్కి వచ్చిన వాళ్ళకు కూడా ప్రకృతి బాగుంటది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్లస్ గోశాల ఉంటది కాబట్టి గోశాల వాటి దగ్గర కూడా వాళ్ళు ఫోటోలు దిగుతూ ఉంటారు.
ఉమ్.
మామిడి తోట, అందమైన మామిడి తోట ఉంటుంది కాబట్టి దాంట్లో కూడా ఎక్కువ పర్సెంట్ ఫోటోలు దిగడం, ఈ రకంగా వాళ్ళు ఎంజాయ్ చేయడానికి చాలా మంచి ప్లేస్ అయినట్టు అనిపిస్తుంది అన్నట్టు.
ఉమ్. Okay okay. Okay
ప్రతి ఒక్కరు కూడా ఇంతవరకు వచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా మంచిగా లేదు అనేది రాలేదు.
ఉమ్. Okay okay.
ఆహ్లాదకరమైన వాతావరణంలో మాకు ఇంకా ఒక రోజు ఉండాలనిపిస్తుంది అన్న ఆలోచనల మీదనే ఉంటారు.
Okay okay okay. అంటే మరి వచ్చేటువంటి వారి కోసం ఎలాంటి అంటే రేట్స్ కానీ ఇలాంటి ఎట్లా ఇస్తున్నారు మీరు?
అయితే ఒకటి మేము రేట్స్ అనేది మేము భారీ ఆరిబుల్గా ఏం చెప్పాం.
ఓకే.
మామూలుగా వచ్చేది ఒక రూమ్ వచ్చేసి ఒకరు కావాలి కంపల్సరీ అంటే మా ఒక్క నలుగురే మొత్తం ఆరుగురే వస్తామంటే మాత్రం సాటర్డే సండే కాకుండా రండి మీరు, మీకు ఒక సిక్స్ థౌజండ్ తీసుకుని ఒక రూమ్ ఇచ్చేస్తా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా నలుగురు నుంచి ఐదుగురు మీ ఫ్యామిలీ వరకు ఉండొచ్చు.
ఓకే ఓకే
అందులో దాంతో మీకు స్విమ్మింగ్ పూల్ కూడా మీరు వాడుకోవచ్చు.
అవునవును.
మాకు కమర్షియల్గా మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చూడ.
ఆలోచిస్తాను.
ఒకటేంటంటే మన రిసార్ట్కు పేరు ఒకటి రావాలి, ప్లస్ మన అందరు కూడా మంచిగా ఉండదని పేరు రావాలని దాని మీదనే పోతాం. కానీ ఇది థర్టీ థౌసండ్ అయితేనే బుక్ చేస్తాం, లేకుంటే లేదు అని. ఒక రూమ్ వచ్చేసి ఒక రూమ్ వచ్చేసి సిక్స్ థౌసండ్ బుక్ చేస్తాను నేను.
డిమాండ్ ఏం లేదు. ఓకే ఓకే ఓకే
ప్రతి ఒక్కరు కూడా ఇక్కడనే హల్దీ చేసుకోవడం రీజన్ ఏంటిదంటే వెనక మామిడి తోట చాలా బాగున్నది అనేది దానికోసమే చేసుకుంటారు. ప్లస్ హల్దీ అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మనకు పెద్దది ఒకటి మన ఇది స్విమ్మింగ్ పూల్ ఉంది. ఈ స్విమ్మింగ్ పూల్లో వాళ్ళు కూడా దిగి కాసేపు ఎంజాయ్ చేసి ఆ ఫోటోలు తీసుకునే పరిస్థితులు ఉంటా అంటారు. ఇప్పుడు మనకు దాని కింద మెహందీ ప్రోగ్రామ్ పెట్టుకుంటారు. మెహందీ, హల్దీ, సంగీత్ ఈ మూడు ఒకటే రోజు జరుపుకునే రోజులు కూడా ఉన్నాయి. అక్కడ మెహందీ, ఇక్కడ హల్దీ, అక్కడ ఓపెన్ డేస్ కాడ సంగీత్. మెయిన్ మనం పల్లెటూరి వాతావరణాన్ని మనకు అందరికీ అవుపడాలన్న దాని మీదనే నేను నేను పెట్టిన రెండు రెండు కోట్ల ఖర్చుకు ఇది చాలా నాకు వచ్చే చాలా తక్కువ అయినా కూడా ఏంటంటే మనం పిల్లలకు ఒక పల్లెటూరు వాతావరణం అంటే ఎట్లుంటది, ఫ్యూచర్లో ఇప్పుడు ఆవులంటే ఏంటిది, పాలు ఎక్కడి నుంచి వస్తాయన్నా కూడా పిల్లలకు అటువంటి ఆలోచన లేకుండా పాలు ఎక్కడి నుంచి వస్తాయంటే ఏమంటారంటే ఆ రమేష్ అనే పిల్లగాడు తెస్తాడు అన్న వరకు ఉన్నాయి. ఇక్కడికి వచ్చినామంటే ఈ వాతావరణం అంతా చూసిందంటే ఈ ఆవులు ఏంటి, వీటితోటి పిల్లలు ఏంటిది అన్నది దాని మీద మనకు ఒక మంచి వాతావరణం కల్పించి వాళ్ళకు ఒక భావి భారత పౌరులను మంచిగా తీర్చిదిద్దాలన్న ఆలోచన మీదనే ఇంత పెద్ద ఎక్స్పెండిచర్ పెట్టుకొని చేసినా కానీ నాకు ప్రస్తుతం ఈ ఎక్స్పెండిచర్ మీద నాకు వర్కౌట్ అయ్యే పరిస్థితి కానీ నడవని. ఈ పదహారు ఎకరాలు మామిడి తోట, మామిడి తోట మధ్యన చెట్లు, లోపల కూడా అన్ని రకాల చెట్లు, పూల చెట్లు, ఇవన్నీ కూడా మనం మెయింటెనెన్స్ కూడా చాలా ఇబ్బంది అయినా కూడా మనం ఒకటి పిల్లలు వచ్చిండ్లు అంటే ఎంజాయ్ చేయాలి అన్న ఒక్క దానికోసమే మనం మంచి చెడు అనేది మనకు ఫస్ట్ మంచిగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉంటుంది అని చెప్పడం వరకు మనకు రావాలన్న దాని మీదనే చేశాము. మళ్ళీ ముఖ్యంగా ఏంటంటే హైదరాబాద్కు ధీటుగా దీన్ని కూడా డెవలప్ చేయాలన్న దాని మీదనే మినిమంగా టూ క్రోర్స్ ఎక్కువ ఖర్చు పెట్టుకొని అయినా కూడా సరే మనకు వర్కౌట్ అవుతుందా కాదా పక్కకు వదిలిపెట్టినా కూడా ఫస్ట్ మనము ఒకటి పేరు రావాలి. మనం హైదరాబాద్ ధీటుగా వరంగల్ కూడా మళ్ళీ సెకండ్ సిటీ వరంగల్ అంటున్నారు కాబట్టి సెకండ్ సిటీలో ఇంత మంచి రిసార్ట్ను కట్టాలన్న ఆలోచన మీదనే మనం ఇక్కడ అన్ని రకాలుగా డెవలప్ చేశాం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే సీసీ కెమెరాలు, పదహారు సీసీ కెమెరాల పర్యవేక్షణలో రెండు గేట్లతోటి ఒక నాలుగు మంచి డాగ్స్ తోటి నైట్ వచ్చిన వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనకు అన్ని రకాల వసతులతో మనము సమకూర్చినాం. ఈ ఎస్వి కృషి రిసార్ట్స్ మనకు వరంగల్ హన్మకొండకు ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో పల్లె ప్రకృతి, పల్లె టూర్ ఎట్లా ఉంటది అన్న దాని మీద మనం ఎక్కువ స్కెచ్ చేసింది కూడా పల్లెటూరును మర్చిపోయే జనాలు ఉంటారు కాబట్టి సిటీ నుంచి వచ్చిన పల్లెటూరు ఎట్లుంటది అన్న ఆలోచన మీద ప్రతిది కూడా మనం అలా ఆ లెవెల్లోనే చేశాము. మనకు ఇరవై మూడు కిలోమీటర్లు వచ్చడం దూరం అనిపిస్తుందో అని ఒకసారి అంటారు, కానీ లోపలికి వచ్చిన తర్వాత ఇంత బాగుంటది ఇంత బాగున్నది అని మేము అనుకోలేదు సార్ అన్న దాని మీదనే ప్రతి ఒక్కరు కూడా ఇంకో రోజు ఉంటామన్న ఆలోచనలే ఉన్నారు. అయితే మనం వచ్చిన వాళ్ళకు కూడా వన్ డే ప్రో ప్రోగ్రామ్కి వచ్చిన వాళ్ళకు మనకి ఇక్కడికి వస్తే మళ్ళీ లేదు అనేది లేకుండా ఓన్లీ వాళ్ళు వండుకోవాలంటే వండుకునే పాత్రలు plus tables, chairs, D J sound box ఇవన్నీ కూడా వాళ్ళకు ఈ మనం మాట్లాడుకున్న దాంట్లోనే ఇవన్నీ మనం ఇస్తాము.
ఏ ఫంక్షన్ చేసుకోవాలన్నా ఒక అద్భుతమైనటువంటి వాతావరణంలో చేసుకునే ఫీలింగ్ కలుగుతుంది. నిజంగా ఒకసారి మనం చూస్తున్నాం అద్భుతమైనటువంటి స్టేజ్ ఒకటి ఒకవైపు, దాని ముందు అంతా గార్డెనింగ్, అదేవిధంగా పల్లె ప్రకృతి ఆ వెదజిల్లేలా అక్కడ కొన్ని రూమ్స్ ఉన్నాయి. ఈ రూమ్స్ కూడా ఆ మనం చూస్తున్నాం గ్రామంలో ఉన్నటువంటి పెంకుటిల్లు ఎలా ఉంటాయో అలాంటి వాతావరణం ఉండేలా ఇక్కడ ఒక రూమ్స్ కూడా నిర్మించాడు. ఇక్కడికి వచ్చే పిల్లల కోసము, అదేవిధంగా ఎంత ఎంజాయ్ చేయడం కోసము ఆ స్విమ్మింగ్ పూల్ మొదలుకొని ఇక్కడ పిల్లలు ఆడుకోవడం కావచ్చు, అదేవిధంగా ఈ ప్రకృతి మొత్తం కూడా తిరిగే విధంగా అనుభూతి పొందే విధంగా ఈ సాయంత్రం వేళలో మాత్రము ఆ పక్షుల కిలకిల రాగాలు, అద్భుతమైనటువంటి వాతావరణంలో ఈ ప ప్రకృతి కనిపించే విధంగా ఒట్టి పడేలా నిజంగా కృషి ఎస్వి రిసార్ట్స్ అనేది ఉండడం జరిగింది. ఈ ఎస్వి కృషి రిసార్ట్స్ ఎక్కడ లేదు, హన్మకొండ వరంగల్ పక్కన ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి వారి దేవస్థానం పక్కనే ఉంది. మరి ఇప్పుడు ఆ కేంద్ర ప్రభుత్వం ఇక్కడ మామునూరులో ఒక ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడ ప్రారంభం కాబోతుంది. అదేవిధంగా వరంగల్ రీజనల్ రింగ్ రోడ్ కూడా పక్కనే ఉంటుంది. నిజంగా ఎక్కడ లేదు, ఈ అతి దగ్గర ఉన్నటువంటి ఆ ఈ రిసార్ట్స్ కి వచ్చినట్లయితే నిజంగా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఆనందంగా ఏ ఫంక్షన్ కూడా చేసుకునే విధంగా అన్ని సకల సదుపాయాలు కల్పించారు ఎస్వి రిసార్ట్స్ యజమాని అని చెప్పవచ్చు. నిజంగా శని ఆదివారాల్లో మాత్రం హైదరాబాద్ నుంచి చాలా మంది వస్తున్నారని చెప్తున్నారు. మిగతా రోజుల్లో వస్తే వారికి అనుగుణంగానే ఆ రేట్లు ఇచ్చి వాళ్ళకంతా కూడా ఇక్కడ ఆనందంగా గడిపే విధంగా చేస్తానని చెప్పి అలాంటి హామీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఎస్వి రిసార్ట్స్ కు రండి, ఆస్వాదించండి, ఆనందించండి, ఎంజాయ్ చేయండి, పిల్ల పిల్ల పాపలతో అందరితో రండి అని చెప్పి ఈ యజమాని మనతో చెప్పాడు. నిజంగా అద్భుతమైనటువంటి రిసార్ట్స్. సుమన్ టీవీ కూడా ఇక్కడికి వచ్చి చూసింది. ఎక్కడ చూసినా కూడా ఒక ప్రకృతిలో కనిపిస్తుంది ఇదంతా కూడా, ఈ రిసార్ట్స్ అంతా కూడా. కాబట్టి ఈ రిసార్ట్స్ ను సందర్శించాలని సుమన్ టీవీ కూడా కోరుకుంటుంది.